చంద్రబాబు మంత్రులకు శాఖలను కేటాయించారు. వంగలపూడి అనిత ప్రస్తుతం కొత్త హోంశాఖ మంత్రి. Kolusu Parthasarathy I&PR minister and housing. Kollu Ravindra పాత శాఖ ఎక్సైజ్ను చేపడుతున్నారు. ఇప్పుడు ప్రజలు హోంమంత్రిగా వంగలపూడి అనిత ఏ విధంగా పరిపాలిస్తుంది, హోంశాఖను ఏ విధంగా కట్టుదిట్టంగా పెడుతుందని కూడా ఆలోచిస్తున్నారు. గతంలో తానేటి వనిత హోంశాఖగా ఉంది కానీ డమ్మీ మంత్రిగా పనిచేశారు. పోలీసులు కూడా ఎవరిష్టం వచ్చిన వాళ్ళు ఎవరు పడితే వాళ్ళపై కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు వంగలపూడి అనిత వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఏ విధంగా అదుపులో పెడతారు అనేది అందరూ ప్రశ్నిస్తున్నారు. I&PR minister Kolusu Parthasarathy గతంలో మంత్రిగా చేశారు. ఇప్పుడు ఐఎన్పిఆర్తో పాటు హౌసింగ్ శాఖ చేస్తున్నారు. జర్నలిస్టు సమస్యలపై కూడా ఆయన ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మరో శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఎక్సైజ్ శాఖను చేపట్టడం జరిగింది. గతంలో కూడా ఆయన చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ జే బ్రాండ్ అమ్మకాలు గతంలో జరిగాయి. ఇప్పుడు ఆయన ఏ విధంగా ఎక్సైజ్ శాఖను డీల్ చేస్తారని కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు.